మన శరీరాలు వేరైనా మనసు ఒక్కటే. ఒకే మనసున్న మనకి ఒక గాత్రం చాలదా అంటూ భగవంతుడు మన ఇద్దరినీ ఒకటి చేశాడంటావా? అలా జరగదు. నువ్వు బిడ్డకు రూపాన్ని ఇస్తే నేను గాత్రాన్ని ఇస్తాను. మన ఇద్దరి కలయికలో పుట్టబోయే బిడ్డ భావితరానికి ఒక గొప్ప కళాకారుడో కళాకారిణో అవుతుంది. నేర్పించాను కదా, అవి అత్తయ్య మామ తినిపిస్తున్నావా? అలాగేరా, ఒక ఎర్ర రంగు గాజులేంటి, రంగురంగులు గాజులన్నీ తెస్తా. నువ్వు అడిగినవన్నీ తీసుకొస్తా, సరేనా? పక్కన మామయ్య ఉన్నాడా? ఒకసారి బొమ్మ మా ఇంటికి మేము వస్తాం, ఇబ్బంది ఏం లేదు కదా? చెల్లెమని అడిగానని చెప్పు బావా. ఉంటా.